Hi friends, welcome to Mithun Ongole Bulls, Mahesh Ongole bulls YouTube channel. Friends, Kadapa జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మాయిపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి చాగంటి నాగేశ్వరరెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త రావడం జరిగిందండి. ఈ గిత్త న్యూ కేటగిరీ విభాగం నుండి ఓల్డ్ కేటగిరీ మొదటిసారి దిగుతుందండి. సీనియర్ మోస్ట్ సారథి నాగేశ్వరరెడ్డి గారి వారి గిత్త అండి ఇది. అలాగే కంబైన్డ్ జతగా చంటన్న గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. కంబైన్డ్ జత. ఈ గిత్త కూడా మొదటిసారి దిగుతుంది ఓల్డ్ కేటగిరీ విభాగంలో. Okay friends, thank you, thank for watching, thank you.